మీరు చూస్తున్నారు Telangana Samachar.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు తీసుకున్న నిర్ణయం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో Karimnagar ఇందిరా చౌక్ వద్ద నగర కాంగ్రెస్ BC సెల్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, BC సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిసిసి కార్యదర్శి వైద్యుల Anjan Kumar, S A Mohsin, D C C working president Komatireddy Padmakar Reddy పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ, కామారెడ్డి డిక్లరేషన్లో రాహుల్ గాంధీ ఇచ్చిన హామీని అమలు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం శాసనసభలో బిల్లును ఆమోదించి గవర్నర్ ద్వారా కేంద్రానికి పంపినట్టు తెలిపారు. అయితే కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం ఆ బిల్లును ఎనిమిది నెలలుగా వాయిదా వేస్తుండడం దారుణమని విమర్శించారు. బీసీల హక్కుల కోసం పోరాటం చేయడంలో బిజెపి జాప్యం చేస్తోందని ప్రజలకు స్పష్టంగా చెప్పాలని డిమాండ్ చేశారు. రాబోయే ఎన్నికల్లో బీసీలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తారని, పార్టీ జెండా ఎగురతేస్తామని నాయకులు ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు Karimnagar పట్టణ BC సెల్ అధ్యక్షులు శ్రీ బోనాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్రంలో తీసుకున్నటువంటి నలభై రెండు శాతం బీసీల RESERVATION ఆర్డినెన్స్ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా BC సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా బీసీలకు నలభై రెండు శాతం ఆర్డినెన్స్ తీసుకొచ్చి అమలు చేస్తున్న స్థానిక సంస్థలు అని ఏదైతే నిర్ణయం తీసుకున్నారో రాష్ట్ర కేబినెట్ మంత్రివర్గానికి కూడా యావత్తు జిల్లా కాంగ్రెస్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, కానీ రీతిలో జరుగుతున్నటువంటి బీసీలకు జత్తి అనే రాహుల్ గాంధీ గారి నినాదాన్ని ఈ రాష్ట్రంలో మొదట మొదటిసారిగా ఇంప్లిమెంట్ చేస్తున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా దీనికి నాయకత్వం వహిస్తూ అసెంబ్లీలో కూడా నిర్ణయాన్ని తీసుకొచ్చినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తుంటా. జై హింద్, జై కాంగ్రెస్.
నాలుగు సంవత్సరాల క్రితం రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో డిక్లేర్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడితే చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు అనుగుణంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పొన్నం ప్రభాకర్ BC వెల్ఫేర్ మంత్రిగా ఆ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ అసెంబ్లీలో, అదేవిధంగా ఎమ్మెల్సీ భవన్ లో కూడా తీర్మానం చేసి ఎనిమిది నెలల క్రితం కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కానీ బీజేపీ ప్రభుత్వం దాన్ని కాలయాపన చేస్తూ ఇంతవరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దానిలో భాగంగా మళ్ళొకసారి కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పెషల్ ఆర్డినెన్స్ కానీ స్పెషల్ జీవో కానీ తీసుకొచ్చి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినట్టయితే బీసీలకు లాభం జరుగుతున్న ఉద్దేశంతో ఆ యొక్క ఆర్డినెన్స్ ను తీసుకురావడం జరుగుతా ఉంది. అదేవిధంగా తక్షణమే జీవో చేసి ఆ తర్వాత ఎన్నికలకు స్థానిక సంస్థలకు ఎన్నికలు పోవడం జరుగుతుందని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, ఈ నిర్ణయాన్ని కామారెడ్డిలో తీసుకున్నటువంటి రాహుల్ గాంధీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. BC అందరూ ఐక్యంగా ఉండి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బీజేపీ నాయకులు బండి సంజయ్ కావచ్చు, లేదా ఇతర పార్లమెంట్ మెంబర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ యొక్క విషయం మీద ఎలాంటి నిర్ణయం తీసుకోకపోగా, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో మాట్లాడినప్పుడు ఈ రోజు నరేంద్ర మోడీ గారు కూడా స్పందించి దేశంలో కులగణనతో పాటు BC కులగణన కూడా చేసి రాబోయే కాలంలో నలభై రెండు శాతం దేశవ్యాప్తంగా ఇవ్వాలని కోరుకుంటా ఉన్నారు. దానిలో భాగంగా తెలంగాణ మొట్టమొదటి రాష్ట్ర రాష్ట్రం అవుతుందని కూడా ఈ నాయకత్వాన్ని వహించిన రేవంత్ రెడ్డి గారికి, దానిలో భాగం పంతులైనటువంటి తెలంగాణ కేబినెట్ కు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ప్రత్యేకంగా మనమందరము కృతజ్ఞత తెలుపుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి తెలియజేస్తా ఉన్నాను. కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్, Karimnagar జిల్లా.
सोनाला सीनू के सदारत में आज जनाब पूनम प्रभाकर और रेवंत रेड्डी साहब को दूध से नहलाया गया है। जो आ, आने वाले इलेक्शन में जो बीसीओ को बयालीस परसेंट रिजर्वेशन दिया Congress party ने, Congress party के जानिब से, पूरे जिले Congress party के जानिब से रेवंत रेड्डी और पूनम प्रभाकर साहब को शुक्रिया अदा करते हुए आ, आने वाले इलेक्शन में जो बयालीस परसेंट रिजर्वेशन है, इसमें ज़्यादा से ज़्यादा बीसीओ को और मुसलमानों को सीटा देकर जिताना बोलकर अपन Congress party के जानिब से ख्वाहिश करते हैं। और S C S T B C minority की अगर डेवलप होना है तो सिर्फ Congress party ही कर सकती। इसके सिवा जो दूसरे पार्टियां हैं इलेक्शन के सामने मजहब और जात के बुनियाद पर आते फिर चले आते हैं। मेरा नाम S A Mohsin, city working president, Karimnagar.